సంచలనంగా మారిన అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాదం వ్యవహారంపై సీఎం చంద్రబాబు సీరియస్ అయినట్లుగా తెలుస్తూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ను ఎమ్మెల్యే దగ్గుబాటి బూతులు తిట్టిన ఆడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై నారా చంద్రబాబు నాయుడు స్పందిస్తూ చిన్న విమర్శలకు కూడా అవకాశం ఇచ్చేలా ఎమ్మెల్యే వైఖరి ఉండొద్దని సూచించినట్లు సమాచారం. తప్పుడు ప్రచారంపై వెంటనే ప్రజలకు వాస్తవాలు చెప్పాలని చంద్రబాబు సూచించారు. ఎమ్మెల్యే తప్పులతో జరిగే నష్టాన్ని పార్టీ ఎందుకు ఎదుర్కోవాలని సీఎం చంద్రబాబు నాయుడు ప్రశ్నించడం జరిగింది. ఈ రకమైన వ్యాఖ్యలు తప్పుడు సంకేతాలు వెళ్ళే విధంగా ఉంటాయని ఎమ్మెల్యేల వైఖరి శైలిపై ఇప్పటికే చాలా సందర్భాల్లో సీఎం చంద్రబాబు నాయుడు హెచ్చరించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు అందుకు సంబంధించిన ఆ న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. మరోవైపు వైరల్గా మారిన ఆడియో పైన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ స్పందించడం జరిగింది. తాను మొదటి నుంచి నందమూరి కుటుంబానికి అభిమానిని చెప్పుకొచ్చారు. బాలకృష్ణ, ఎన్టీఆర్ సినిమాలంటే ఇష్టంగా చూసేవాడినని అన్నారు. తాను జూనియర్ ఎన్టీఆర్ను దూషించినట్లుగా ఆడియో కాల్ సృష్టించారని, ఆ ఆడియో కాల్ నావి కాదని రాజకీయ కుట్రలో భాగంగా చేశారని ఆయన పేర్కోవడం జరిగింది. ఇక ఈ మేరకు ఆయన ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు. నారా నందమూరి కుటుంబాలకు తాను ఎప్పటికీ విధేయుడినే అని చెప్పుకొచ్చారు. ఇక ఈ యొక్క వీడియో కాల్స్ వల్ల అలాగే ఆడియో కాల్స్ వల్ల అభిమానులు మనసు నొచ్చుకొని ఉంటే నా వైపు నుంచి క్షమాపణ చెబుతున్నానని అన్నారు. గత పదహారు నెలలుగా అర్బన్ నియోజకవర్గంలో నా పైన కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఇక తెలుగు ప్రేక్షకులు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఈ యొక్క విషయంపై చాలా సీరియస్గా ఉన్న సంగతి కూడా తెలిసిందే. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.